ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
RG పవిత్ర సూపర్ 6 పథకాలను ప్రజల్లో వివరిస్తూ ప్రజల్లో మమేకమవుతున్న మడకశిర నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న MLA అభ్యర్థి.RG పవిత్ర. మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు తీసుకువచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తాం. మడకశిర మున్సిపాలిటీ ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాం. మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా రైతులు ఎదురుచూస్తున్నటువంటి అన్ని చెరువులకు నీళ్లు అందించి మడకశిర నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకుంటాం. మడకశిర నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల్లో మహిళా ప్రయాణికులకు అనుకూలంగా మరుగుదొడ్లు మరియు బస్సు షెల్టర్లు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాము. నియోజకవర్గంలో గుంతలమయమైన రోడ్లు లేకుండా వాహనదారులకు అనుకూలంగా రోడ్లు వేపించడానికి కృషి చేస్తాం. మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను. కావున మడకశిర నియోజకవర్గం ఓటరు మహాశైలారా, మీ అమూల్యమైన ఓటు లైటింగ్ పోల్ గుర్తుకు వేసి వేయించి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
ಬೇಲೆರಾಜ್ ಎಲ್ಲ YSR ಹಾಕ್ತಾರೆ ಅಲ್ಲ ಅಕ್ಕ, ಚೆನ್ನಾಗಿದ್ಯಾನ? ಸರಿ ಇಲ್ಲ, ಟಿಡಿಪಿನವರು ಸರಿ ಇಲ್ಲ, ಸರಿ ಇಲ್ಲ ಅಕ್ಕ, ಚೆನ್ನಾಗಿದ್ಯಾನಲ್ಲ? ಅಜಯ್ ಚೆನ್ನಾಗಿದ್ಯಾ? ಅಜಯ್, ಪವಿತ್ರಮ್ಮ, ಪವಿತ್ರಮ್ಮ, ಪವಿತ್ರಮ್ಮ.
ప్రతి ఇంటికి ఉచిత మంచినీటి కనెక్షన్, రోడ్లు, డ్రైనేజీ పైన ప్రత్యేక శ్రద్ధ, అవినీతి రహిత పాలన, ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇవ్వడం, పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించుటకు కృషి, పెరిగిన పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల పైన ప్రత్యేక చట్టం తీసుకురావడానికి పోరాటం, ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం వంటి కార్యక్రమాలు చేయుటకు.